వైసీపీ పొదుపు సూత్రం రాజధానికి వర్తించదా? రివర్స్ టెండరింగ్ ఎందుకు అంటే ప్రజాధనం పొదుపు కోసం అంటారు. గత ప్రభుత్వ సంక్షేమ పథకాల రద్దు ఎందుకంటే ప్రజల కడుపులు మార్చి అయినా పొదుపు చేయాలంటారు. విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసి ప్రజాధనం ఆదా చేస్తామంటారు. అలాంటి వైసీపీ ప్రభుత్వం అన్నీ ఉన్న రాజధానిని అమరావతిని వదిలి వేరే చోటుకు పోతామనడం కుట్రలాగా లేదు. ఒక రాష్ట్ర రాజధానికి శాసనసభ, సచివాలయం, హైకోర్టు ఉంటే చాలదా అంటూ నిన్నటి వరకు అడ్డంగా వాదించిన వైసీపీ ఈ రోజు అవన్నీ ఉన్నప్పటికీ రాజధానిని ఎందుకు మార్చాలంటోంది? వైసీపీ పెద్దలన్నట్టు అది ఎడారా లేక శ్మశానమా? చూద్దాం. ఇదిగో ఇది సచివాలయం. 5 భవనాల్లో 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో పూర్తి సెంట్రలైజ్డ్ ఏసీ, ఆధునిక వర్క్ స్టేషన్లు, సమావేశ మందిరాలు, ఛాంబర్లతో అధునాతనంగా తీర్చిదిద్దారు. 2016 అక్టోబర్ నుంచి ఇక్కడ పాలన సాగుతోంది. ఇక్కడే ఆరో భవనంలో శాసనసభ, శాసన మండలి ఉన్నాయి. 2017 సంవత్సరం బడ్జెట్ సమావేశాల మొదలు నిన్నటి శీతాకాల సమావేశాల వరకు ఇక్కడే జరిగాయి. 45 ఎకరాల్లో 526.52 కోట్లతో ఈ శాసనసభ, సచివాలయ భవనాలు నిర్మించబడ్డాయి. ఇక్కడే కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది. ఇక్కడ నుంచి రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా తెలుసుకోవచ్చు. తుఫాన్ల వంటి విపత్తులను కూడా నిర్వహించవచ్చు. ఇదిగో విజయవాడ నడిబొడ్డున ఉన్న ఇది రాజ్భవన్. 2019 జూలై నుంచి గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ ఇక్కడి నుంచే పనిచేస్తున్నారు. ఇదిగో ఈ సుందరభవనం హైకోర్టు. 8.4 ఎకరాల్లో 176 కోట్లతో నిర్మించారు. ఇందులో 23 కోర్టు హాళ్లు ఉన్నాయి. 2019 ఫిబ్రవరి నుంచి హైకోర్టు ఇక్కడే పనిచేస్తోంది. ఇకపోతే విభాగాధిపతుల కార్యాలయాలు విజయవాడ, గుంటూరు, మంగళగిరిలలో ఉన్నాయి. ఒక పాలనా రాజధానికి కావాల్సిన అన్నిటినీ చంద్రబాబు గారు అమరావతిలో అమర్చిపెట్టారు. వీటికి దాదాపుగా 790 కోట్లు ఖర్చయ్యాయి. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం తాడేపల్లిలో ఉంది. దీన్ని జగన్ గారే సొంతంగా నిర్మించుకున్నారు. ఇకపోతే అమరావతిలో హైకోర్టు న్యాయమూర్తులు, మంత్రులు, ముఖ్య కార్యదర్శులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసుల అధికారులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, 4వ తరగతి ఉద్యోగులకు ఇళ్ల నిర్మాణం జరుగుతోంది. ఇప్పటికే 1299.4 కోట్లు చెల్లించారు. 67% పనులు పూర్తయ్యాయి. మరో 2150 కోట్లను ఖర్చు పెడితే 186 బంగ్లాలు, 3888 ప్లాట్లు 5-6 నెలల్లోనే అందుబాటులోకి వస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో రాజధానిగా అమరావతిని కాదంటే దాదాపు 2000 కోట్ల ఖర్చు వృధా కాదా? మరో చోట ఇవన్నీ కట్టడానికి ఇంతకు రెట్టింపు ఖర్చు కాదా? పొదుపు మానుకుని మరి వైసీపీ ప్రభుత్వం అమరావతిని కాదంటోంది అంటే విశాఖలో భారీ కుట్రలకు తెరలేచిందన్నమాటే కదా.